నమస్తే అండి, welcome to the K R news. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అండి, pawankalyan గారు pithapuramలో పోటీ చేస్తున్నారు, అందరికీ తెలిసిన విషయమే. pawankalyan గారు రెండు చోట్ల ఓడిపోయారు రెండు వేల పంతొమ్మిది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇక pithapuram గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, రెండు వేల పదం పంతొమ్మిదిలో భీమవరంలో గాజువాకలో ఓడిపోయారు. పాపం ఆయన బ్యాక్ టు మళ్ళీ ఒక సింగిల్ నియోజకవర్గంలో pithapuramలో పోటీ చేస్తున్నారండి. pithapuram ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, మీకు ఒక four five hundred years back ఒక రాజు పరిపాలించే వాళ్ళంట pithapuramలో, ఒక ముస్లిమ్స్ రాజు. ఆయన అక్కడ పరిపాలించి అక్కడి నుంచి కాకినాడ వెళ్ళారంట. కాకినాడ వెళ్ళిన తర్వాత అక్కడ డెవలప్మెంట్ అనేది ఒక రేంజ్లో చేశారనమాట. pithapuram అలానే ఉంది, పట్టించుకోలే, ఎవరున్నా కానీ అంతగా డెవలప్మెంట్ అనేది లేదు. ఇప్పుడు pithapuram ప్రజలు రాజు లాంటి మనిషి ఒక లక్ష్యంతో వచ్చారు pawankalyan గారు. లక్ష్యంతో వచ్చిన ఆయన్ని గెలిపించుకుంటే, అది గెలిపించుకోవడం అంటే ఒక పదివేలు ఐదు వేలు మెజార్టీతో కదండి, మినిమం ఒక లక్ష మెజార్టీతో ఆయన్ని గెలిపించుకుంటే మనం ఆయన్ని ఎంతో గౌరవించ గౌరవించినట్టు ఉంటుంది. పాపం భీమవరం గాజువాక వాళ్ళు ఆయన రేపు గెలిచిన తర్వాత మీ నియోజకవర్గం డెవలప్ చేసి చూసి కుళ్ళుకోవాలనేది నేను భావిస్తున్నాను. ఎందుకంటే అంత పెద్ద నాయకుడు, ఒక సీఎం క్యాండిడేట్, ఒక ఒక పార్టీ అధ్యక్షుడు. ఎందుకంటే ఆయన ఓడిపోయిన కానించి ఎన్నో కోట్లు ఖర్చు పెట్టాడు రాష్ట్రం మొత్తం మీద. ఆయన గెలిస్తే ఆయన pithapuram నియోజకవర్గానికి ఎంత లాభమో చెప్పేది కాదు, చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు. ఎందుకంటే pithapuramలో ప్రజలు ప్రతి ఏరియాకి వెళ్ళినా pawankalyan గారికి ఓటేస్తాం, దానిలో అయితే ఎటువంటి సందేశం అయితే లేదు, సందేహం అయితే లేదు. హండ్రెడ్ పర్సెంట్గా ఈసారి pawankalyan గారు అయితే pithapuramలో అయితే pithapuram ప్రజలు కానీ హండ్రెడ్ పర్సెంట్గా లక్ష మెజార్టీతో అయితే గెలిపించండి. రాబోయే రోజుల్లో మిమ్మల్ని, మీ యొక్క నియోజకవర్గాన్ని, ఇప్పుడు ఎగ్జాంపుల్గా తెలంగాణ సిద్దిపేటని హరీష్ రావు గారు ఎంత డెవలప్ చేశారో దానికి డబల్ రెట్టింపు pawankalyan గారు అయితే డెవలప్ చేయగలరు, గుర్తుపెట్టుకోండి. జై హింద్, జై జనసేన.